ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. విలాప వాక్యముల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ ఈ వచనములో మనం ఆరాధించే దేవుని యొక్క ఒక అద్భుతమైన లక్షణము ఇక్కడ మనకు కనబడుతుంది. మన దేవుడు చాలా మంచివాడు. మనం ఆరాధించే ప్రభువైన యేసు క్రీస్తు వారు చాలా ప్రేమ కలిగినవాడు, కరుణామయుడు. ఇలా మనం ఆలోచిస్తూ వెళితే ఆయనలో ఉన్నటువంటి గుణ లక్షణాలను వివరించడానికి మన జీవితమే సరిపోదేమో కదా. అయితే ఈ వచనములో ఇర్మియా అనేటటువంటి దైవజనుడు, ఈ ప్రవక్త చెప్తున్నాడు ఏమని అంటే, యెహోవా దయాళుడు, ఆయన దయ చూపించేవాడు అని. అవును ప్రియులారా, మనం ఆరాధించే దేవుడు దయ చూపించే దేవుడు. మనుషులు కొంతకాలము మనకు దయ చూపించి కొంతకాలము చూపించకపోవచ్చు, లేదా మనుషుల దయ చూపించడానికి ఎదుటివారి యొక్క స్థితిని చూడవచ్చు. కానీ మనం ఆరాధించే ప్రభువైన యేసు క్రీస్తు వారు దయాళుడు, ఆయన దయామయుడు. ఎవరికైనా సరే ఆయన దయ చూపిస్తాడు. ఆయన దయలో నుండి మనము పొందేవి చాలా ఆశ్చర్యకరంగానే ఉంటాయి. అయితే యెహోవా ఎవరికి దయ చూపిస్తాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది అనంటే, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెతుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. ఎవరైతే తనను ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆయనను వెతుకుతారో వారికి ఆయన దయ చూపిస్తాడు. వారి విషయంలో ఆయన దయాళుడుగా ఉంటాడని చాలా స్పష్టముగా దేవుని వాక్యము మనకు తెలియజేస్తుంది. ప్రియులారా, చాలాసార్లు మనము ప్రార్థించేటప్పుడు ఇదే అడుగుతాము కదా, ఏమని అనంటే, ప్రభువా నన్ను కరుణించయ్యా, ప్రభువా నాపై జాలి చూపించండి, నాపై దయ చూపించండి ప్రభువా అని అడుగుతూ ఉంటాము కదా. దేవుని దయ మనము పొందాలి అనంటే మనము చేయాల్సిన పని ఏంటి అనంటే ఆయనను ఆశ్రయించాలి, ఆయనను వెతకాలి. ఎప్పుడైతే మనం ఆయన్ని ఆశ్రయముగా చేసుకుంటామో, ఆయన ఎప్పుడైతే మనం ఆధారముగా చేసుకుంటామో, అప్పుడు ఆయన మన విషయంలో దయాళుడుగా ఉంటాడు. ఆయన మన ఎడల దయ చూపిస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో మనము చూస్తే ఉజ్జియా అనేటటువంటి ఒక రాజు మనకు కనబడుతూ ఉంటాడు.
ఆయన గురించి రాయబడినటువంటి ఒక మాటను మనము చదువుదాం. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఐదో వచనాన్ని మనము చదివితే, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జకరియా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడతన్ని వర్ధిల్ల చేసెను అన్న వచనము ప్రకారము పరిశుద్ధాత్ముడు ఎంత స్పష్టముగా రాయించారో చూడండి. అతడు దేవుని ఆశ్రయించినంత కాలము దేవుడతన్ని వర్ధిల్ల చేశాడు. అంటే అతని ఎడల దయ చూపిస్తూనే ఉన్నాడు. అతడు ఏ పని చేసినా అన్ని విషయాల్లో దేవుడు వర్ధిల్ల చేశాడు. మనం ఆ తర్వాతి వచనాలను చదివితే అదే అధ్యాయంలో తాను దేవుని ఆశ్రయముగా చేసుకోవడము మానేసి యాజకులు చేయాల్సిన పని కూడా నేనే చేయగలను అనుకుంటూ దేవుని మందిరములో దేవుని వాక్యానికి విరుద్ధమైనటువంటి పనులు చేయడము ద్వారా కుష్టి రోగముతో మరణించాడు. కుష్టి రోగముతో బాధపడుతూ తన జీవితాన్ని ముగించేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి మనము ఆశ్రయించినంత కాలము దేవుడు మనకు దయ చూపిస్తూనే ఉంటాడు. ఎప్పుడైతే మనము దేవుని స్థానాన్ని తీసివేసి మనుషులకో, డబ్బుకో, వెండి బంగారాలకో, లేదంటే ఈ లోకములో మనము పొందుకున్నటువంటి వాటి మీదకో మన దృష్టిని మళ్లించేసి వాటిని లేదా ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులను మనం ఆధారముగా ఆశ్రయముగా చేసుకుంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో ఆయన మనకెటువంటి దయ చూపించలేడు, ఏ రీతిగా మనకు సహాయము చేయలేడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఐదో వచనాన్ని ఒకసారి చదివితే అక్కడ కూడా అమూల్యమైన మాట రాయబడి ఉంటుంది. యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకాధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలోని అరూహ వృక్షము వలె ఉండును. మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేలయందును నిర్జనమైన చవిటి భూమి అందును నివసించును. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే నరులను ఆశ్రయించి శరీరులను శరీరాలను ఆధారము చేసుకుని హృదయాన్ని దేవుని మీద నుండి తొలగించుకుంటాడో వారి జీవితంలో ఎటువంటి ఆశీర్వాదము ఉండదు. ఎడారిలో ఉన్నటువంటి ఒక వృక్షం ఎలాగైతే ఎండిపోతూ ఉంటుందో, ఏ ఉపయోగము లేకుండా పచ్చగా ఉండకుండా, ఫలభరితముగా ఉండకుండా అడవిలో ఉన్నటువంటి ఒక వృక్షం ఎలాగైతే ఎడారిలో ఉంటుందో అలా ఉంటాడు అని వాక్యము సెలవిస్తుంది. అడవిలో కాలిన నేలయందు నిర్జనమైన చవిటి భూమి యందు నివసించును అంటే ఏ దీవెన లేదు, ఆశీర్వాదమైన నేల మీద నివసించే దీవెన లేదు. ఎందుకు అనంటే హృదయాన్ని దేవుని మీద నుండి తొలగించి మనుషులను ఆధారము చేసుకున్నాడు, నరులను ఆశ్రయించాడు. మనము కూడా కొన్నిసార్లు అలానే చేస్తూ ఉంటాము కదా. దేవుని ఆశ్రయించినంత కాలము దేవుడు మనపై దయ చూపిస్తూ వర్ధిల్ల చేస్తూ ఆశీర్వదిస్తాడు. కొంచెము మనమంతా మంచిగా స్థిరపడ్డామనుకున్న సమయంలో మనస్సును, హృదయాన్ని దేవుని మీద నుండి తొలగించి మనుషుల మీదికి లేదా మనకున్నటువంటి ఆశీర్వాదాల మీదికి వెళ్ళిపోతూ ఉంటాం. దాని ద్వారా కలిగే ఉపయోగము ఏమీ లేదు, నష్టమే కలుగుతుంది. కానీ యెహోవాను ఎవరైతే ఆశ్రయిస్తారో, మనం చదువుకున్నాం కదా మూలవాక్యము, నన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, నన్ను వెదుకు వారి ఎడల ఆయన దయ చూపిస్తాడు అని. ఇక్కడ కూడా ఏడవ వచనము వరకు దేవుని మీద నుండి హృదయము తొలగించుకొని నరులను ఆశ్రయించిన వ్యక్తి జీవితము ఎలా ఉంటుంది అని చెబుతూ ఏడో వచనము నుండి మనము చదివితే, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును అన్న వచనము ప్రకారము దేవుణ్ణి నమ్ముకొని ఆయన్ని ఆశ్రయించిన వ్యక్తి ధన్యుడు. అతని జీవితము ఎలా ఉంటుందనంటే ఎనిమిదో వచనం నుండి చదివితే, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల ఓరన దాని వేలు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దనాకు పచ్చగా నుండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు అన్న వచనము ప్రకారము దేవుణ్ణి నమ్ముకొని ఆశ్రయించినటువంటి వ్యక్తి జీవితము ఎలా ఉంటుంది అనంటే జలముల దగ్గర నాటబడిన చెట్టు వలె ఉంటుంది. వేడి కలిగినా కూడా ఇంకా చెట్టు భయపడదు. వర్షము లేకపోయినా ఆ సంవత్సరములో కూడా ఆ చెట్టు ఏమాత్రము చింతపడదు, ఎందుకంటే అది జలముల దగ్గర నాటబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, వర్షము లేకపోయినా కూడా అది కాపు కాయడం మానదు, ఎందుకంటే అది జలముల దగ్గర నాటబడింది. దేవుని ఆశ్రయించిన వ్యక్తికి శ్రమలైనా కూడా సంతోషంగా ఉంటాడు. దేవుని ఆశ్రయించినటువంటి వ్యక్తి పరిస్థితిలో ఎలాగున్నా చింతపడడు. ఆశీర్వాదము తక్కువ కాదు. దేవుడు మనకి కరువులో కూడా సమృద్ధినిస్తాడు. ఆయన ఆశ్రయిస్తే దేవుడు మనల్ని వర్ధిల్లజేస్తాడు, ఆయన దయ చూపిస్తాడు, దీవిస్తాడు. ఈ వాక్య ఆశీర్వాదాలన్నీ మనందరికీ కలుగులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. అయా, అద్భుతమైన రీతిగా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, గడిచిన మాసములన్నీ మమ్మలను మీ కృపారెక్కల చాటున భద్రపరిచి ఈ మాసపు చివరి దినము, ఈ రాత్రి కాలము వాక్య ధ్యానము వరకు మమ్మల్ని సజీవులనుగా ఉంచిన మీ ప్రేమను బట్టి కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఈ మాసములో మేమేమైనా తప్పిదాలు చేసి ఉంటే తండ్రి, రాబోయే సెప్టెంబర్ మాసములో వాటన్నిటిని సరిచేసుకుని పరిశుద్ధమైన జీవితము జీవించులాగున కృపను చూపించుమని వేడుకొనుచున్నాం. దేవా, నిన్ను ఆశ్రయించు వారి ఎడల దయాళుడిగా దయ చూపించే మంచి దేవుడుగా నీవుంటావు. మాకు సహాయం చేయండి. ఈ వాక్యములో ఆనందించి ఈ ప్రార్థనలో నాతో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ఎడల దయ చూపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, నిన్ను ఆశ్రయించే మనసును దయచేయండి. ఒకవేళ నిన్ను ఆశ్రయించి మరలా మధ్యలో హృదయాన్ని నీ మీద నుండి తొలగించి మనుషులను, లోకాన్నో, డబ్బునో మరి దేన్నైనా ఆశ్రయించినట్లయితే క్షమించి మరలా నీ సన్నిధిలో స్థిరపరచండి. హృదయము నీ ఎడల స్థిరమైనదిగా ఉండునట్లుగా, స్థిర హృదయముతో నిన్ను హత్తుకొనున్నట్లుగా మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోండి. అయా, క్షేమకరమైన ప్రయాణము దయచేయండి. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి, ముట్టండి, సంపూర్ణ స్వస్థతను దయచేయండి. వారికి పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా దీవించండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. మీ జ్ఞాన వివేకాలతో నింపి కుడికి గాని ఎడుమకు గాని తొలగకుండా మీ కృపలో భద్రపరచండి. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితమును మీరు ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలను జ్ఞాపకము చేసుకుని ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆ ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ సిల్వ మార్గంలో నడిచే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరిగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.